అన్న, ఉంగరం గుర్తు.
ఒక్క నిమిషం.
ఉంగరం గుర్తు. మనం అభివృద్ధి కావాలి మన గ్రామం మంచి.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. కింద కూడా సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటేనే మనకు ఊరు అభివృద్ధి అవుతుంది. ఊరు అభివృద్ధి కావాలంటే ఉంగరం గుర్తు ఓటేయాలి. ఇక్కడ పదమగండ్ల నాగయ్య గారు పోటీ చేస్తున్నారు సర్పంచ్ అభ్యర్థిగా. దయచేసి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించాలి. ఊర్లో మనకు డ్రైనేజ్ కావాలన్నా, రోడ్డు కావాలన్నా, కరెంటు కావాలన్నా, బాటలు బాగా కావాలన్నా ఉంగరం గుర్తు ఓటేయాలి. సన్న బియ్యం, పండించిన పంటకు మద్దతు ధరతో పాటు బోనస్, ఇందిరమ్మ ఇండ్లు, ఇట్లా అనేక రకాల సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఉంగరం గుర్తు ఓటేయాలని.
ఉంగరం గుర్తు గుర్తుపెట్టుకోండి, మనకు అభివృద్ధి కావాలి.
ఒక్క అవకాశం ఇవ్వాలి ఈసారి.
ఇవ్వాలి, అభివృద్ధి కావాలంటే మన కాంగ్రెస్ పార్టీ గెలవాలి.
కనీసం సైడ్కు ఉండండి.
తప్పకుండా గెలిపియండి, మీకు అన్ని అభివృద్ధి పనులు జరుగుతాయి.
మీద ఒకటో నెంబరు, సీరియల్ నెంబర్ 1 ఉంగరం గుర్తుంటుంది.
వార్డ్ నెంబర్ 7.
శేఖర్, ఓకేనా?
అభ్యర్థి ఉండాలా?
గుర్తు పెట్టుకోరి.
అమ్మ ఉంగరం గుర్తు చెల్లె గుర్తు పెట్టుకోరి, ఉంగరం గుర్తు ఓటేయండి, అభివృద్ధి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం.
సైడ్కు ఉండండి.
సీరియల్ నెంబర్ 1 సర్పంచ్ అభ్యర్థిగా కొదమగొండ నాగయ్య గారు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొదమగొండ నాగయ్య. ఊరు అభివృద్ధి కావాలంటే ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఎందుకంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తీసుకుంది, నెరవేర్చింది. ఈడ కూడా సర్పంచ్ గెలిస్తేనే మన ఊరు బాగుపడుతుంది. ఇక్కడ డ్రైనేజ్ కావాలన్నా, రోడ్లు కావాలన్నా, కరెంటు కావాలన్నా, బాటలు బాగా కావాలన్నా మనం ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. దయచేసి ఉంగరం గుర్తు చేయండి.
మన గ్రామం అభివృద్ధి కావాలంటే ఉంగరం గుర్తు ఓటేసి గెలిపించండి. పైన కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ మనం గెలిచిన అనుకోండి మనకు అన్ని అభివృద్ధి ఫలాలు ఉంటాయి, అభివృద్ధి పనులు జరుగుతాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మనకు రేషన్ కార్డులు, ఇల్లు, సన్న బియ్యం, వడ్లకు మద్దతు ధర, మళ్ళీ బోనసు, ఇవన్నీ వస్తున్నాయి మనకు. ఇంకా అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి. మన రోడ్లు ఖచ్చితంగా మీకు ఇల్లు పెట్టిస్తున్నారు, ఇల్లు శాంక్షన్ అయినాయి. ఆ విషయంలో మీకు 100% అందుతుంది.
జై కాంగ్రెస్.
పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందండి. కొదంగుండ్ల నగేష్ నా పేరు, నాది ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనకు ఎందుకంటే పై స్థాయిలో మన అన్నలు రాష్ట్ర నాయకులు రామరెడ్డి గారు, ప్లస్ మా అన్నగారు ప్రభాకర్ రెడ్డి గారు, గ్రామ స్థాయిలో చారి గారు, మళ్ళీ మన గోపిరెడ్డి గారు, రాఘవరెడ్డి గారు, మన మిత్రులు అందరూ ఉన్నారు. అందరం కూడా కలిసి గెలిపించుకుంటామని మనకు శబ్దం చేసారు. మేము గెలుస్తున్నాం. ప్లస్ ఇంకో ఎందుకంటే ఈ విషయం చెప్తున్నంటే మనకు కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, ఇచ్చిన అన్ని హామీలన్నీ నెరవేరుస్తుంది. మనకు రైతులకు మద్దతు ధర, బోనసు, సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ చేసింది. ప్లస్ మనకు రోడ్లు, డ్రైనేజీలు, మాకు మూడు నాలుగు రోడ్లు ఉన్నాయి, ఇంకా ఊర్లో చేసుకునే కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుందని నేను విన్నవించుకుంటున్నాను. అందుకని ప్రజలందరూ దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థన.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు సూర్యాపేట నియోజకవర్గం చివ్వెంల మండలం తిరుమలగిరి గ్రామంలో ఇంటింటా ప్రచార కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా తిరుమలగిరి గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కొదమగొండ్ల నగేష్ గారికి ఉంగరం గుర్తు వచ్చినది. అందులో భాగంగా ఈరోజు ఇంటింట ప్రచారం చేస్తూ ఉంటే ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో, సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, అర్హులైన పేదలకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, మరి పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధరతో పాటు బోనస్ ఇవ్వడం కానీ, రైతు భరోసా కానీ, మరి ఫ్రీ కరెంటు కానీ, మహిళలకు ఉచిత, మహిళలకు ఫ్రీ బస్సు, ఇటువంటి పథకాలతోటి ప్రజల్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలన పైన, కాంగ్రెస్ పార్టీ పరిపాలన పైన ఎంతో నమ్మకం కుదిరింది. మనం చూస్తూ ఉన్నాం, నిన్న జరిగినటువంటి మొదటి విడత ఎన్నికల్లో ఫలితాల్లో అద్భుతమైనటువంటి తీర్పునిచ్చారు ప్రజలు. మరి ఇదందరం మనం అందరం గమనించాల్సిన విషయం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాల కాలంలోనే ఇంత మంచి చక్కటి సంక్షేమ పథకాలను ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో అమలు చేస్తూ ప్రజల యొక్క మన్ననలు చొరగొంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగానైతే ప్రజానాయకుడయ్యాడో, మరి అదే మాదిరిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలన కొనసాగుతూ ఉంది. ప్రజల్లో కూడా చాలా విశ్వాసం చొరగొంటా ఉన్నది. అందులో భాగంగా మరి ఎక్కడ చూసినా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ సింబల్ బేస్డ్ కానప్పటికీ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి చూస్తా ఉన్నారు. వారు కూడా ప్రజల్లో ఒక మార్పు, ఒక చైతన్యం వచ్చినది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో ఉంటే కింద కూడా గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే మా ఊరు బాగుపడుతుంది, మాకు రోడ్లు వస్తాయి, మాకు డ్రైనేజ్ వస్తుంది, స్ట్రీట్ లైట్ వస్తాయి, గ్రంథాలయాలు వస్తాయి, వైద్యశాలలు వస్తాయి. అంటే ఈ రకంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి ప్రజలకు వాళ్ళంతటగా వాళ్ళే చర్చించుకోవడం మేము చూస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఇంటికి వెళ్ళినా కూడా అద్భుతమైన రెస్పాన్స్ కనపడతా ఉంది. నిజంగా ఇది మేము కూడా ఊహించలేము. మేము ఊహించిన దానికంటే కూడా అద్భుతమైన రీతిలో ప్రజల నుంచి వస్తున్న స్పందన చూస్తా ఉంటే ఈ రెండో విడతలో కానీ, మరి జరగబోయే మూడో విడతలో కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి పట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఏది ఏమైనా నిజంగా గతంలో రాజశేఖర రెడ్డి గారి సువర్ణ పరిపాలన చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క ఈ ప్రజాపాలనకు అద్భుతమైనటువంటి ఆమోద ముద్ర వేసినారు. కాబట్టి ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, సర్పంచ్ అభ్యర్థులను కానీ, వార్డు మెంబర్లను కానీ మరి మీరు ఆశీర్వదించి మద్దతు ఇచ్చి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి మంచి మద్దతు తెలుపుతూ స్వచ్ఛందంగా పార్టీ బలపరిచిన అభ్యర్థికే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మద్దతు తెలిపి వాళ్ళు తిరుగుతున్నందుకు మాకు గెలుపు ఖాయమైంది. ఓట్లు వేయడం కంటే ముందుగానే మా గెలుపు ఖాయమైంది. అందుకు మా ఊరు గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వారు మా మీద పెట్టినటువంటి యొక్క నమ్మకానికి వారికి ఎటువంటి డోకా లేకుండా మా గ్రామంలో కావాల్సినటువంటి యొక్క గ్రామ పంచాయతీ ఆఫీసు అది పాతది. నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడే ఆ రోడ్డు వెడల్పులో పాత గ్రామ పంచాయతీని స్కూల్కి ఇచ్చి ఈ పాత స్కూల్ని గ్రామ పంచాయతీ చేసినాం. దానికి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఆఫీస్కు మళ్ళీ నిర్మాణం కావాలి. దాని కొరకు కష్టపడతాం. పిల్లలు పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి బుక్స్ లేక వాళ్ళు చదువుకోవడానికి సూర్యాపేట జిల్లా గ్రంథాలయానికి పోయి చదువుకోవాల్సి వస్తుంది. నైట్లో 9, 12, 1 గంట దాకా కూడా చదివి తిరిగి రావడానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ మా పెద్దలు మరియు రాష్ట్ర స్థాయి నాయకులు రామిరెడ్డి గారు మరియు మా మిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారు మరియు మా గెలవబోయే అభ్యర్థి నగేష్ అందరం కలిసి సమిష్టిగా ఆ గ్రంథాలయం తీసుకొచ్చి పిల్లలకు మంచిగా ప్రిపేర్ కావడానికి సహాయం చేస్తాం. ఒకవేళ గవర్నమెంట్ నుంచి కాకుండా మేమైనా సొంతంగా అందరం కలిసి ఈ గ్రంథాలయాన్ని నిర్మించుకోవాలని చూస్తున్నాం. అంతకంటే ఎక్కువ మా గ్రామ ఆడపడుచులు, మహిళలు బాధపడుతున్నటువంటి సమస్య కోతుల సమస్య ఉంది. ఆ కోతుల సమస్య కూడా పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎలక్షన్లు అయిన తర్వాత అది కూడా చేస్తాం. అదేవిధంగా చెత్త బండి కూడా రోజు రావటం లేదు. వారం రోజులకు, 10 రోజులకు, 15 రోజులకు వస్తుంది, మాకు ఇబ్బంది అవుతుంది అన్నారు. అది కూడా రోజు రావడానికి, ఆ చెత్తను తీయడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరికి కూడా చెత్త పన్ను కూడా వేయం. వారికి ఎటువంటి భారం లేకుండా గవర్నమెంట్ ఏ విధంగానైతే ఈ సంక్షేమ పథకాలు చేస్తుందో ఆ రాష్ట్రం మోడలే మా ఊళ్ళో కూడా ఏమేమి పథకాలు చేయాలి, మేము ఏం ఇంకా మా పని ఎట్లుందనేది ముందు తెలుస్తుంది. మేము చేసేటటువంటి పనులకు కూడా గ్రామ ప్రజలు సహకరించి, మేమేమైనా తప్పులు చేసినా ఇంకేమన్నా ఉన్నా కూర్చొని ఓపెన్గా మాట్లాడుకొని గ్రామ అభివృద్ధికి అందరూ తోడ్పడాలని, పార్టీలకు అతీతంగా పనిచేసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని ప్రతిపక్షాలకు మా
మిత్రపక్షాలు.
కాంగ్రెస్ పార్టీ వాళ్లకు, అన్ని పార్టీల వాళ్లకు నేను ధన్యవాదాలు తెలుపుతూ, గ్రామ అభివృద్ధి కొరకు అందరం కూర్చొని సమిష్టిగా ఉమ్మడిగా ప్రయత్నం చేసుకుందని, ఫలితాలు సాధించదని, మంచిగా రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలబెట్టుకుందామని నేను ఆశిస్తూ, దాన్ని సహకరించిన అందరికీ.
శాఖ అధ్యక్షుడిని నేను అయినా కానీ పార్టీ కోసం త్యాగం చేసి నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఎందుకంటే మనం అభివృద్ధిలో ఉన్నాం. రేవంత్ రెడ్డి సార్ గెలిచిండు. గెలిచినప్పుడు మనం కానీ అధికార పార్టీని గెలిపించుకుంటేనే మనకు పనులు అవుతాయి. ఇలా ఎలాంటి స్వార్థం లేదు. నేను ప్రజలు మన గ్రామ అభివృద్ధి కోసమే 15 సంవత్సరాల నుంచి కష్టపడి మరి ఆయన తల్లి లాంటి పార్టీని వదులుకొని ఇప్పటికీ నాకు బాధ ఉంది టీఆర్ఎస్ నుంచి. ఎందుకంటే అభివృద్ధి వైపు మనం దూసుకెళ్ళాలి, యువత దూసుకెళ్ళాలి, మార్పు కోరుకోవాలి. తిరుమలగిరి ప్రజలు చాలా చైతన్యవంతులు, ఖచ్చితంగా మార్పు కోరుకుంటారు. కొలమూల నాగేష్ అన్న ఖచ్చితంగా గెలుస్తాడు. రామన్న సహకారం ఉంది, అందరు పెద్దలు ఖచ్చితంగా గెలవబోతున్నాం. కాంగ్రెస్ అభివృద్ధిలో ఫాస్ట్ ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి సార్ అన్ని అభివృద్ధి చేస్తారు. అందుకోసమే యూత్ మొత్తం ఈసారి మార్పు కోరుకొని 30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవలేదు. ఈ చరిత్ర తిరుమలగిరి ప్రజలే లిఖిస్తారని తెలియజేస్తున్నాను. తిరుమలగిరి గడ్డ మీద ఎలాంటి అభివృద్ధిని ఎవరు అడ్డుకోలేరు ప్రజలారా. ఇది ఒక్కసారి ఆలోచించు. రామన్నుండు, అందరం ఉన్నాం. రాష్ట్రం నుంచి ఎన్ని నిధులైనా మన తిరుమలగిరి తెస్తాం. దయచేసి ఈసారి తిరుమలగిరి గడ్డ మీద అధికార పార్టీని గెలిపించి మన అందరం అభివృద్ధిలో పాల్గొని రామన్నతో నడుద్దాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.